నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ganesh range boutique, Vanasthalipuram. Summer స్పెషల్గా కాటన్ శారీస్ అండి, దేనికదే చాలా బాగున్నాయి. ప్లస్ దానికి తోడు ఆఫర్స్ అన్నమాట. అంటే చాలా వరకు ధర తగ్గించి మీకు ఒక 1000 లోపులోనే ఎంతంత బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇక తినబోతు రుచి ఎందుకు, అన్ని శారీస్ని మనం చూసేద్దాం. హాయ్ అమ్మా, ఏంటి కాటన్ చీరలు, ఏంటి స్పెషల్, ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి?
హాయ్ అమ్మా. ప్యూర్ కంచి కాటన్ ఉన్నాయండి, మల్ కాటన్స్ ఉన్నాయి, అలానే మనకి మంగళగిరి సీకో ఉన్నాయండి, సిల్క్ కోటా సారీస్, చందేరీస్, కలంకారీ కాటన్స్ అన్నీ కూడా మనకి ప్యూర్లో సమ్మర్ స్పెషల్.
అంటే ఇక సమ్మర్ మే అంతా హాయిగా కట్టుకునేలాగా చాలా బాగున్నాయండి.
అవునండి.
ధర కూడా మీకు అనుకూలంగానే. మరి అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకండి, శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆలస్యం చెయ్యొద్దు కూడా. ఫస్ట్ మనం చూపించే శారీ
ఫస్ట్ కంచి కాటన్స్ అండి, ప్యూర్ కంచి కాటన్ శారీస్ ఇది.
కంచి కాటన్.
హ్యాండ్లూమ్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా.
బాగుంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా చక్కగా.
ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయండి శారీస్.
అది చాలా కొత్తగా వచ్చాయి. ఇంతకుముందు కంచి కాటన్ అంటే మనకు బార్డర్ ఉండి అలా ఉండేవి, ఇది ఇలా ఉంది.
బోర్డర్స్
అంటే ఇందులో బ్లౌజ్ ఉంటుందమ్మా?
ఉంటుందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్.
ఓకే, అదే వెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్ వచ్చేసి
లేదు మేము కుట్టించుకోవాలి ఇప్పుడు మా వల్ల కాదంటే ఏదైనా కలంకారీ బ్లౌజ్ లాగా ఇంట్లో ఉన్న బ్లౌజ్ని మనం మ్యాచ్ చేయాలి.
కలంకారీ బ్లౌజ్, ఇక్కత్ బ్లౌజ్ అట్లా వేస్తాం.
కానీ ఫ్యాబ్రిక్ బాగుంది, కాటన్ కదా, చాలా బాగుందండి, చాలా బాగుంది కాటన్. ఎంతవరకు ఉంది ఇది?
ఇది 1150ది ఆఫర్ ప్రైస్ మనకి 850 రూపీస్కి అవైలబుల్ ఉందండి.
850 అంటే చాలా తక్కువ ధరలో వస్తుందండి. 850 రూపాయలకే మీకు ఈ శారీ వస్తుంది ఆఫర్ ప్రైస్లో 850కి. ఇంకా కలర్స్ చూసుకోండి, నచ్చింది నచ్చినట్టు బుక్ చేసుకోండి. ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఉంటాయండి.
చాలా బాగుంది పింక్, మంచి కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఒక్కొక్క కలర్ ఇలా పెడుతున్నాను, మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు చూసుకోండి. ఇది మంచి బ్లూ, ఏమని బ్లూ, సర్ఫ్ బ్లూ అని చెప్పచ్చు.
బ్లూ,
ఇది యాష్ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇంటి దగ్గర ఏదైనా ఒక బ్లౌజ్ ఉంటే మనకి ఫ్లవర్తో ఉన్న ఏదైనా బ్లౌజ్ ఉంటే అది మ్యాచ్ చేసుకోవచ్చు. ఇవి కంచి కాటన్ వస్తాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఈ బ్లూ ఎంత హాయిగా ఉంది, ఎవరికైనా బాగుంటుంది ఈ కలర్ కట్టుకుంటే. ఇవి ఇప్పుడు మీకు ఆఫర్లో అంటే 1150 ఉన్న శారీస్ 850కే వస్తున్నాయి, 850 రూపాయలు మాత్రమే. ఇది కూడా బాగుంది, మంచి పింక్, ఎంత హాయిగా ఉందో శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా కంచి కాటన్, అన్నీ లైట్ షేడ్స్ అండి, చక్కగా సమ్మర్కి తగినట్టుగా లైట్ షేడ్స్లో ఉన్నాయి.
కంచి కాటన్స్.
ఇది గచ్చకాయ రంగు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, కొంచెం కోరా కలర్లో వచ్చింది, కాపర్ బోర్డర్. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. వైట్ వస్తుంది చూడండి, ఒక రకమైన డిఫరెంట్, పూర్తి వైట్ కూడా కాదు, భలే కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కంచి కాటన్ శారీస్ జాబ్ చేసే వారికి చాలా బాగుంటాయి, హౌస్ వైఫ్స్కి, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా బాగుంటాయండి. సమ్మర్ స్పెషల్గా 850కే హాయిగా నచ్చిన చీర నచ్చినట్టు తీసేసుకోవచ్చు మీరు.
ఇది కూడా బాగుంది. 850 రూపాయల్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కంచి కాటన్ శారీస్. అన్నీ కూడా లైట్ పేస్టల్ షేడ్స్లో ఉన్నాయండి, లైట్ కలర్స్లో ఉన్నాయి, చక్కగా చాలా బాగున్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చి 850కి వస్తాయమ్మా.
850.
సరే, నెక్స్ట్ మనం ఫ్యాబ్రిక్ చూసేది
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి సీకో అండి. ఇవి కూడా అసలు చాలా బాగుంటాయి మేడం సారీస్ ఇవి.
ఎంత బాగుందో కదా.
ఇవి మేమైతే అసలు చాలా క్వాలిటీ, చాలా సారీస్ సేల్ చేస్తామండి ఇవి.
ఓ, అయితే మా సబ్స్క్రైబర్లు ఇంకా తీసుకోలేదంటావు.
<laughs> రీజనబుల్ ప్రైస్లో సీకో
సీకు కానీ చాలా బాగుంది మనకి, మెత్తగా కాటన్ లాగా ఎంత బాగుందో అసలు. ఇదే మన మంగళగిరి పట్టుకెడితే 5000 పడుతుంది, 4500. ఎంత బాగుందో చూడండి శారీ, లెంత్ విడ్త్ కూడా చాలా ఉంది.
చాలా ఎక్కువ.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది 1250ది 850 రూపీస్.
ఇది కూడా అంతే, 850 రూపాయలకి ఎంత బాగుందో.
850.
850కి వస్తుందండి ఆఫర్లో మీకు 850 రూపాయలు. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది కూడా మీకు ఇష్టమైతే బ్లౌజ్కి వెళ్ళండి, లేదు అని అనుకుంటే మీరు చక్కగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లో మనకి బ్లౌజులు ఖచ్చితంగా ఉంటాయి కదా. ఇది కూడా బాగుంది కలర్, మంచి చాక్లెట్ కలర్లోకి వచ్చింది. దానికేమో సిల్వర్ బార్డర్ ఇచ్చారేమో, చాలా పైగా మెత్తగా క్లాత్ కూడా చాలా బాగుందమ్మా.
చాలా బాగుందండి.
ఇవి మంగళగిరి సీకో వస్తాయి. ఆఫర్ ప్రైస్లో మీకు 850 రూపాయలకు వస్తాయి. క్వాలిటీ బాగున్నాయి, అంటే మీకు క్లాత్ విషయంగా చూసుకున్నప్పుడైతే చాలా బాగున్నాయి. ఇది కూడా మంచి గ్రీన్ కూడా చాలా బాగుంది. దీనికి ఏదైనా ఫ్లోరల్ లాగా అలా వేసుకుంటే మంచి బ్లౌజ్ ఎక్కడికో వెళ్ళిపోతుందండి చీర.
అట్లా వేసుకున్నా బాగుంటుంది.
ఏదైనా ఇంట్లో ఉంటే చిన్న గ్రీన్ బీడ్స్ అలా వేసామనుకో కిట్టి పార్టీకి డైరెక్ట్ కట్టుకెళ్ళిపోవచ్చు. అడగాలన్నమాట, మీరు కట్టుకున్నప్పుడు ఎక్కడ కొన్నారని అడగాలి, అలా ఉన్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది కలర్. వాళ్ళ ఛానల్ ద్వారా ఎక్కువ సేల్ చేస్తూ ఉంటారు.
చాలా.
మన సబ్స్క్రైబర్ల కోసం ఈ ఆఫర్ ప్రైస్ శారీస్ని ఇవ్వడం జరుగుతుందంటే మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే తీసుకోండి. అంతకుముందు చూసిన కంచి కాటన్ కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి, అందుకే వీడియోని స్కిప్ చేయకండి. అన్నీ ఇంచుమించు ఆల్మోస్ట్ మీకు 340 రోజులు, 60 రోజులు, 60 రోజులు ఆఫర్సే ఇంకా ప్రతి శారీస్ మీద అండి.
365 డేస్ ఆఫర్స్ మేడం అన్నీ కూడా.
మీరు లాస్ట్ వీడియో చూసారో లేదో, నేను అందులో అన్నీ కూడా పోచంపల్లి పట్టు శారీస్ చూపించామండి, ఇక్కత్త పట్టు శారీస్. అవి కూడా మంచి ఆఫర్లో వచ్చాయండి, చాలా బాగున్నాయి
గ్రీన్స్లోనే చాలా షేడ్స్ చూపించాను ఇప్పుడు.
కదా. ఎన్ని వచ్చాయి చూడు, మొత్తం గ్రీన్స్లో 4 రకాలు వచ్చాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది కలర్.
అవునండి. అవునండి.
ఇది కూడా చాలా బాగుంది, లైట్ షేడ్ అండి, పేస్టల్ షేడ్, ఎంత బాగుందో శారీ.
ఇవి సిల్క్ కోటా సారీస్ మేడం. ఇవి సిల్క్ కోటాస్లో ఇవి కూడా సేమ్ ప్రైస్ 1250ది 850 రూపీస్కి ఆఫర్ ప్రైస్.
సిల్క్ కోటా వస్తుంది. ఏంటి 850 రూపాయలకి ఇలా <laughs> చాలా బాగున్నాయండి శారీస్. 850 రూపాయల్లో ఎంత బాగున్నాయో చక్కగా. ఏదైనా మన ఇంట్లో ఉన్న మంచి బ్లౌజ్ వేసేసుకుని హాయిగా అట్లా కట్టుకోవచ్చు. ఇప్పుడు నువ్వు నీ పైన ఉన్న వర్క్ బ్లౌజ్ లాంటిది కూడా సెట్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఎంత ఉంది? సారీ 850 కదా, 850లో అసలు కలర్ కూడా చూడండి.
850 అండి. సిల్క్ కోటా.
సిల్క్ కోటా శారీ మనకు మామూలు ఊరికే అలా అలా ఉన్న సిల్క్ కోటానే 2000 ఉంటుంది. సో ఇది చక్కగా మనకి ప్లెయిన్ వచ్చి చిన్న బార్డర్ తోటి చాలా బాగుందండి.
టెంపుల్ బోర్డర్తో చాలా బాగుంది.
850లో మంచి blacksaree ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. పైగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా. సిల్క్ కోటా కదా, మీకు గంజి అది అవసరం లేదు. జస్ట్ వాష్ చేసుకుని నెమ్మదిగా గాలికి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని కట్టేసుకోవచ్చు. 850 రూపాయలు సిల్క్ కోటా శారీస్ అండి. దీని మీదే డిజైన్ వస్తే 2,000 అలా ఉంటాయి. కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఇది పింక్. ఇది డబల్ కలర్స్ అండి ఇవి.
ఓకే, వావ్, చాలా బాగుందిగా, ఎంత బాగుందో శారీ.
Yellow and pink.
ఇది ఎంతవరకు ధర ఉండొచ్చు?
ఇది సేమ్ ప్రైస్ 850 ఇవి కూడా.
అంతే. ఎంత బాగుందో చీర, 850కి వస్తుందండి. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కాంట్రాస్ట్.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న బ్లౌజ్ను మేనేజ్ చేసేయచ్చు.
మీరు అబ్జర్వ్ చేశారు మేడం, సిల్క్ కోటాకి అంటే ఈ ఫ్యాబ్రిక్ కాకుండా బ్లౌజ్కి కొంచెం థిక్ ఇచ్చారు, మనం స్టిచ్ చేయించుకోవచ్చు.
టిక్ ఇచ్చాడు, కుట్టు చేయించుకోవచ్చు.
నార్మల్గా అయితే సేమ్ ఇదే వస్తుంది, మనం స్టిచ్ చేస్తే విడిపోతుంది.
అవును, విడిపోతుంది.
ఇది కొంచెం థిక్గా ఇచ్చారు, చేయించుకోవచ్చు, ఇది స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
బ్లౌజ్ కొంచెం డిఫరెన్స్ ఉంది ఫ్యాబ్రిక్ కదా. 850 రూపాయలు ఎంత బాగుందో చూడండి శారీ. అసలు బాగున్నాయి చీరలన్నీ కూడా చాలా బాగున్నాయి. ముందు రీజనబుల్గా రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అలా 600 800 అట్లా పెట్టుకుని చక్కగా చిన్న చీర తీసేసుకోవచ్చు మనం. 850 రూపాయల్లో హాయిగా ఉన్నాయి సిల్క్ కోటా శారీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుంది. మిడిల్లో డిఫరెంట్ కలర్, కొత్త ఇటుకు రంగులా ఉంది. దీనికి బ్లూ, కాన్వెంట్ బ్లూలా వచ్చింది. ఇది కూడా బాగుంది. ఇవి మళ్ళీ ఒకవేళ కావాలంటే అయిపోయినా మీరు తెప్పిస్తారా?
ఎన్నన్నా వస్తాయి మేడం, ఎన్ని పీసులు కావాలన్నా.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. చిన్న జరీ బార్డర్, టెంపుల్ బార్డర్ ఇచ్చారు. పైన షిబోరి స్టైల్లో ఒక బార్డర్ వచ్చి మళ్ళీ మిడిల్లో డార్క్ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఒక చీర పడేసుకుంటే ఏ తిరుపతిలో అవి మనం ఇప్పుడు యాత్రలకు వెళ్తాం కదా బాగా, ఏదో ఒక గుడికి, అలాంటప్పుడు చాలా బాగుంటుంది, తేలిగ్గా ఉంటుంది, తొందరగా ఆరిపోతుంది కూడా.
మనకి బయట టెంపుల్స్కి అట్లా.
ఎంత బాగున్నాయో శారీస్ ఇవైతే. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. 850 రూపాయల్లో బెస్ట్ శారీస్ అమ్మా.
అవును.
సిల్క్ కోటా బాగుంది, కంచి కాటన్ బాగుంది, మంగళగిరి సిల్క్ మూడు కూడా కళ్ళు మూసుకుని వేరే మీరు ఒక 3000 పెట్టుకుంటే అలా అన్ని కాటన్ చీరలు వచ్చేస్తాయండి హాయిగా. మేము చూపిస్తున్న వెరైటీస్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి. మనకు కావాల్సింది అలా తక్కువ ధరలో మంచి క్వాలిటీ. నెక్స్ట్
ఇవి మల్ కాటన్స్ అండి.
మల్ కాటన్, మెత్తగా ఉంటుంది మల్ కాటన్,
మల్ కాటన్ స్టార్చ్ ఐరన్ లేకపోయినా కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
Shibori print and hand block print saris అండి ఇవి.
అచ్చా, ఈ మల్ కాటన్ గురించి అందరికీ తెలుసు కదండి. దీంట్లో ఏంటంటే మనకి కలంకారీ స్టైల్లో వచ్చింది, మిడిల్లో షిబోరి డిజైన్ కూడా వచ్చింది. కానీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందమ్మా, అంటే వాడిన కొద్దీ థిక్ అయ్యి ఇంకా బాగా మన్నుతుంది కూడా చీర.
ఇది పళ్ళు, ఇదే మ్యాచింగ్లో బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్.
అబ్బో, ఇంక డిజైనర్ బ్లౌజ్లో వచ్చింది, దీనికే వెళ్ళిపోవచ్చు. ఎంతవరకు ఉంటుంది ఇది?
ఇవి 750 అండి ఇది.
సో నేను ఇంకా 100 ఎక్కువ చెప్తాం అనుకున్నా. 750లో 750 రూపాయలు మామూలుగా లేదండి, అంత బాగుంది చీర, చాలా బాగుంది. 750 రూపాయల్లో మల్ కాటన్ అండి, షిబోరి డిజైన్ వచ్చింది. రెండు వైపులా కూడా చక్కగా కలంకారీ డిజైన్ స్టైల్ ఇచ్చారు. ఈ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా మీకు బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసుకోవచ్చు మీరు.
చేయించుకోవచ్చు.
ఇది కూడా బాగుంది, మంచి కలర్.
మిడిల్లో కూడా మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వచ్చాయండి మొత్తం ఇదంతా.
అవును, షిబోరి డిజైన్ చాలా పని పడుతుందండి వాళ్ళకి, ఎక్స్పర్ట్సే వేస్తారు. అలా పోస్తుంటే చీర మీద ఏదో పిచ్చిగా పూసేస్తున్నాడు అనుకున్నా, తీరా చూస్తే షిబోరి అయింది అది. అలాంటిది మనకి చక్కగా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అంటే దీనికి మళ్ళీ బార్డర్ వచ్చింది, పైన బార్డర్ లేకుండా కింది వైపున బార్డర్ తోటి వచ్చింది. ఇది కూడా బాగుంది, మంచిగా వచ్చింది. 750 రూపాయలు మీకు ఆఫర్లో వచ్చే ధరలో శారీస్ ఏంటంటే 750 రూపాయలకి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. స్క్రీన్ ప్రింటింగ్ వచ్చాయి అన్నింటికి కూడా. ఇది మళ్ళీ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ ఈ బార్డర్ ఏది ఇచ్చారో ఆ డిజైన్లో బ్లౌజ్ వచ్చింది.
అవునండి.
750. ఇది కూడా బాగుంది. ఒక 3-4 రంగులు ఇలా బార్డర్ తోటి వచ్చాయి, కొన్ని ఏమో రెండు వైపులా బార్డర్ తోటి వచ్చాయి. చాలా బాగున్నాయి, తృప్తిగా అనిపించింది నాకు. రేటు బాగుంది, క్లాత్ కూడా బాగుంది. నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ ఇవి కూడా మల్ కాటన్స్ అండి. క్యాటలాగ్ సారీస్.
అచ్చా, అంటే డిజైన్కి ఒకటే ఉంటాయి.
డిజైన్కి ఒకటే ఉంటుంది, రిపీట్స్ ఉండవు ఇవి.
అచ్చా, మళ్ళీ అదే కావాలంటే దొరకదు మరి.
అట్లా దొరకదు.
నచ్చితే తీసేసుకోండి, ఇంకా ఏమైనా డిజైన్స్ వస్తే అవి తీసుకోండి అంతే. ఫ్యాబ్రిక్ బాగుంది, తెలుస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా ఉంది.
ఇవి ప్యూర్ మల్ కాటన్స్ అండి. ఇది 1150ది 900 అండి ఆఫర్ ప్రైస్ ఇది.
అచ్చా, 900కి వస్తుంది విత్ బ్లౌజ్.
With blouse.
ప్రతి దానికి విత్ బ్లౌజ్ వస్తుందండి. 900కి వస్తాయి మీకు. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది శారీ కదా, హాయిగా ఉంది ముందు ముట్టుకుంటే. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది.
బ్లౌజ్. అవునండి.
ఇవి కూడా ఎంత కట్టినా పాడవండి చీరలు ఇవి. మనం విసుగొచ్చి పక్కన పడేయాలంతే ఈ చీరలు. సమ్మర్ స్పెషల్ శారీస్ ఇంక ఇంతకంటే తక్కువ ధరకు ఎక్కడా రావు. 750 రూపాయల నుంచి కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి. ఇది కూడా బాగుంది. ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
అజ్రాక్ అండి ఇది. అజ్రాక్లో.
అజ్రక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది, ఎంత బాగుందో. కలర్ కూడా చాలా బాగుంది. మల్కాటన్ అండి, ప్యూర్ మల్కాటన్ వస్తుంది. వాటి మీద డిజైన్స్ ఇవి. ఇవి సింగిలే, ఇంకా మళ్ళీ మీకు ఇందులో కావాలి ఇంకా అంటే దొరకవు. ఏదుంటే అది తీసుకోవచ్చు, ఎప్పుడూ వస్తాయి. ఆ ఉన్న డిజైన్ అడ్జస్ట్ అయ్యి తీసుకోవాలి.
వీటిలో కలంకారీ.
అందుకే మీకు ఇందులో నచ్చింది ఉంటే తీసేసుకోండి. ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది కదా. మంచి బ్లూ, ఒక రకమైన ఆకాశ నీలం అంటారు కదా, ఆ కలర్. ఇది కూడా బాగుంది, బాతిక్ స్టైల్లో వచ్చింది.
బాతిక్ స్టైల్లో.
కలర్ బాగుంది ఫస్ట్. బాటిక్ స్టైల్లోనే ఇంకొకటి వచ్చింది, ఇండిగో బ్లూ.
ఇండిగో.
అసలు ఈ మల్కాటన్లో ఇండిగో బ్లూ చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు, అటువంటి వారికి ఇది స్పెషల్ అని చెప్పొచ్చు. ఇంకొకటి ఉంది ఇండిగో బ్లూలో, మంచి లైట్ కలర్. ఇక్కడ వరకు మీరు చూసినట్టయితే 1000 రూపాయల లోపులోనే మనం చూసేసామండి, ఇంకా అంతకంటే ఎక్కువ ధర కూడా లేదు, అంత బాగున్నాయి శారీస్. నెక్స్ట్ అమ్మా కలంకారీ.
కలంకారీ కాటన్.
ఇవి ఎలా ఉన్నాయి?
ఇవి 650 అండి.
650, 650 రూపాయలకి మీకు ఈ శారీస్ వస్తున్నాయండి.
ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్.
అంతే, ఆఫర్లో మీకు చక్కగా 650 రూపాయలకి వస్తున్నాయి. ఇది కూడా మీరు ఎలా కట్టినా మన్నుతుంది. ఇవన్నీ మనకి మచిలీపట్నం దగ్గర పెడల్లో తయారవుతున్న కలంకారీ శారీస్ అండి. ఇవన్నీ మనవి, మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా ఎలా కట్టినా బాగుంటుందమ్మా, మంచిగా ఉంటుంది.
అవునండి.
ఒక టైంలో అయితే మహా క్రేజ్ అవి. ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉన్నాయి చీరలు, ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయండి ఇవి. ఇది కూడా బాగుంది, ఫారెస్ట్ డిజైన్. ఆఫర్లో మీకు 650 రూపాయలకు వస్తున్నాయి. అంటే అన్నీ డిస్కౌంట్, అదే ఆఫర్ వాళ్ళు ఇచ్చే ఆఫర్ ప్రైజే చెప్పేస్తున్నాము. నెక్స్ట్ శారీ.
ఇవి కూడా మల్ కాటన్స్ అండి. ఈ బోర్డర్స్ వచ్చి జరీ కాదు, గోల్డ్ థ్రెడ్. జరీ అయితే మనకి స్టిఫ్గా ఉంటుంది.
అచ్చా, అవునవును,
ఇది థ్రెడ్తో అండి. బాగుంటాయి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో ఉంటాయి సారీస్.
కొంచెం బార్డర్ వచ్చి హడావిడిగా ఏదైనా మనం రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. షిబోరి డిజైన్ వచ్చి మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అవును. ఇది 850ది 675 రూపీస్ అండి ఆఫర్ ప్రైస్.
ఇది అమ్మో ఏంది తక్కువ ధరలేంటి, 675 రూపాయలు. నాకే చెప్పడానికి ఏంటోలా ఉంది. దాని బ్లౌజ్ పెట్టమ్మా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మంచి కాటన్ అండి.
బ్లౌజ్.
ఎంత బాగున్నాయి చీరలు. 675 రూపాయలు మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంది శారీ. రిటర్న్ గిఫ్ట్స్కి ఏమైనా కావాలి సమ్మర్లో, మీరు ఏదైనా ఇంట్లో ఏదైనా పిల్లలు పుట్టినరోజు చేసుకుంటున్నాం, చీరలు పెట్టాలి అని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోండి. కట్టుకున్న వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. షిబోరి డిజైన్ వచ్చి 675 అంతేనా? 675 రూపాయలు ఎంత బాగుంది. అది చెప్తున్నాను కదా, ఒక 3000 మేము అనుకుంటే వెరైటీ కోట్ చొప్పున కొనుక్కోవచ్చు అండి. అలా ఉన్నాయి చక్కగా చీరలు. ఇది ఎంత బాగుందో శారీ. టెంపుల్కి వెళ్తే, యాత్రలకు వెళ్ళినా కట్టుకోవడానికి, ఇవి ఏ టెంపుల్కి వెళ్ళినా కట్టుకోవడానికి ఎంత బాగుంటాయి.
కాంట్రాస్ట్.
పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎవరైనా కట్టచ్చు. కొంచెం పిల్లల కంటే కూడా మిడిల్ ఏజ్ వాళ్ళం మనం కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇది గుచ్చుకుంటుందేమో అనుకోక్కర్లేదు మీరు. పట్టు బార్డర్ అది కాదండి, ఉత్తి థ్రెడ్ బార్డర్. ఇది గోల్డ్ థ్రెడ్ బార్డరు వీవింగ్ చేశారు. ఎక్కడా మనకి గుచ్చుకోదు, మెత్తటి చీర, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. 675 రూపాయలు మల్ కాటను, మళ్ళీ దానికి ఒక బార్డరు, మళ్ళీ డిజైనర్ బ్లౌజ్, చాలా బాగా వచ్చింది.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీస్
వాటిలోనే వేరే డిజైన్స్ అండి ఇవి.
సేమ్ సేమ్.
మ్యాంగో అండ్ అదే లీఫ్ డిజైన్ లాగా ఇచ్చారు.
అచ్చా, ఇది అదే ధర ఉంటుందా? అంతే.
Same same price.
Blouse ఈ కలర్ వస్తుంది. మామూలుగా లేవండి, ఇంట్లో కట్టుకునేయడానికి చాలా బాగున్నాయి శారీస్ ఇవి. మనం మామూలుగా కంచి కాటను, సుంగిడి కాటన్ అటువంటివి చూస్తాం కదా, అలాంటి వాటిలో ఇవి స్పెషల్ అని చెప్పచ్చు. అలా కట్టుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళు కట్టుకోవడానికి చాలా బాగున్నాయి. ఈ కలర్ చూడండి నాకు ఎంత బాగా నచ్చిందో. గ్రీన్కి మంచి వైలెట్ Colour చాలా బాగుంది.
Violet.
వైలెట్కి గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇచ్చే ఆఫర్ ధర 675 రూపాయలు. ఇది ఇంక మామూలుగా లేదు, చాలా అందంగా ఉంది ఈ చీర.
Different colour.
675 అండి. ఎల్లో చాలా బాగుంది. 675లో మీకు ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ శారీస్.
ఇది చందేరి ఫ్యాబ్రిక్ అండి. ఇవైతే చాలా కలర్స్ వచ్చాయి, అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. 3 ఉన్నాయి, వెరైటీ చూపిద్దామనేసి
మళ్ళీ ఒకవేళ నచ్చితే మీకు ఎవరికైనా కావాలంటే తను తెప్పించిస్తారు.
తెప్పిస్తాను.
చందేరి వచ్చి కాంతా వర్క్ స్టైల్ వచ్చింది.
చందేరి సాఫ్ట్ చందేరి ఫ్యాబ్రిక్ వచ్చేసండి.
ఓ
దీనిలో మనకి బాతిక్ స్టైల్లో ఇచ్చారు ఇవి.
చాలా బాగుంది. తర్వాత ఏంటంటే చీరంతా సీక్వెన్స్ ఇచ్చారు.
ఇది పళ్ళు సీక్వెన్స్, అది కూడా మనకి ఇంటర్లాక్ సీక్వెన్స్, గుచ్చుకోవడం అది ఏమి ఉండదండి, వీవింగ్లో వస్తుంది.
ఉండదు, అవును, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా చక్కగా డిజైనర్ బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
ఎంత బాగుందో శారీ. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది 1350, ఇది 1150 రూపీస్ అండి.
అయినా కూడా తక్కువే, 1150లో చక్కటి చందేరి శారీ అండి. ప్లస్ దీనికి మళ్ళీ కాంతా వర్క్ ఉంది, సీక్వెన్స్ వర్క్. ఎంత బాగుందో శారీ. వర్క్ చేసేవారికి చాలా బాగుంటుంది. అడగాలి ఎక్కడ కొన్నారు అని, అంతే, అంత బాగుంది చీర. అది కూడా చాలా బాగుంది. ఇంకా కాటన్ డ్రెస్సులు కూడా ఒకసారి ఆ డ్రెస్ ఇయ్యమ్మా, నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తానండి. ఆ డ్రెస్ ఎంత బాగా నచ్చిందో నాకు అసలు. ఈలోగా మీకు వస్తే మీరు ముత్యాల గారితో మాట్లాడుతుంటే తను మీకు ఆ పిక్స్ పంపిస్తారు. ఎంత బాగుందో చక్కగా. ఇది కూడా కాటన్ వస్తుంది మనకి కదా. దుప్పటా ఎంత బాగుందో చూడు అసలు. మనకి ఇది 850లో ఎంత బాగా వచ్చిందో చూడు.
825 రూపీస్ అండి మెటీరియల్.
825. ఇది టాప్ వస్తుంది,
టాప్ కూడా చాలా పెద్దగా వస్తుంది, 2.5 మీటర్స్ వస్తుంది. పన్నా పెద్దగా ఉంటుందండి, చాలా పెద్ద పన్న,
పెద్దగా ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి.
థ్రెడ్ వీవింగ్.
ఆ దారంతో వీవ్ చేశారు, మీకు అసలు ఎక్కడ గుచ్చుకునే ఛాన్స్ కూడా ఉండదు. ఎంత బాగుందో. ఇది మీకు టాప్ వస్తుంది, బాటమ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చారు.
ఇది Plain bottom.
Dupatta వచ్చి చూడండి ఎంత బాగుందో అసలు. చందేరిది ఉంటుంది కదా అలా ఉంది. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. పెద్ద పన్నాయే కదా, చాలా బాగుంది.
అవునండి. ఇది దుపట్టా.
ఎంత బాగుందో. 825 రూపాయలకి ఈ డ్రెస్ వస్తుంది. మీరు 500 600 పెట్టి కుట్టించుకుంటే చిన్న పార్టీ వేర్ అయిపోతుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఇటువంటి డ్రెస్సులు కూడా చూపిస్తానండి. ఇంకా కాటన్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే మన వీడియోలో ఎంత కారణంగా ఎక్కువ చూపించలేము. మీరు ఇంకా అందులో ఇప్పుడైతే అసలు మనం చాలా వరకు కూడా 1100 లాస్ట్ 1200 చూపించినట్టున్నాము అంతే.
1100.
1300 అనుకుంటా కదా, అదొక్కటే, అది లాస్ట్లో చూపించిన చందేరి.
1100. 1100.
675 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే 1300లో మామూలుగా లేవండి. వెరైటీ కూడా తీసుకుంటే ఇంట్లో హాయిగా సమ్మర్ కట్టుకోవచ్చు, అంత బాగున్నాయి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నాకు తెలుసు. ఒకవేళ మీరు పర్చేజ్ చేసి మీకు నచ్చితే మాత్రం కమెంట్ రూపంలో మీ రివ్యూని తెలియచేయండి. ఎందుకంటే అమ్మాయికి కూడా హెల్ప్ అవుతుంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది. మీరు ఊరికే తీసేసుకుని ఊరుకుండిపోతే మేము ఇంత శ్రమ పడుతున్నాం, అలాగే తను మంచి ఆఫర్లో ఇస్తుంది, ఇవన్నీ కూడా ఇంకా చాలామందికి తెలుస్తాయి. మంచి రివ్యూ ఇవ్వడానికి ట్రై చేయండి. అలాగే వీరికి బోటిక్ కూడా ఉంది. ఇక్కడే మీరు బ్లౌజ్ ఏదైనా డిజైన్ చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు. ఆ తర్వాత మిషన్ ఎంబ్రాయిడరీ కూడా ఇక్కడ చేస్తున్నారు. చాలా రకాల డిజైన్స్ నేను లాస్ట్ వీడియోలో మీకు అన్ని చూపించడం కూడా జరిగింది. ఇంకేదున్నా మీరు అమ్మాయితో మాట్లాడుకోవచ్చు. మంచి స్టోర్, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది, చాలా బాగుంటాయి. ఇంక అంతే, ఒకటే మాట. సో మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అమ్ములు, Thank you అండి.
Thank you అండి.